ఆంధ్రప్రదేశ్లో కేకే సర్వే తర్వాత పరిణామాలు వేగంగా మారుతున్నాయి. మీ అందరికీ తెలుసు, ప్రముఖ జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేశారు. అసలు కొమ్మినేని అరెస్ట్కి కేకే సర్వేకి మధ్య సంబంధం ఏంటి, ఆ విషయాన్ని చర్చిద్దాం. అలానే కొమ్మినేని అరెస్ట్పై జర్నలిస్ట్ సంఘాలు ఎలా రియాక్ట్ అవబోతున్నాయి కూడా మనం చర్చిద్దాం. లింగారెడ్డి, ముందుగా చెప్పండి, కొమ్మినేని శ్రీనివాసరావు క్షమాపణ కోరారు, పొరపాటు జరిగింది, తప్పు జరిగింది. సో ఒక తప్పు జరిగినప్పుడు ప్రభుత్వానికి యాక్షన్ తీసుకునే సర్వాధికారాలు ఉంటాయి. సో ఇక్కడ రివెంజ్ పాలిటిక్స్ అని చెప్పి వైసీపీ అంటుంది. సో ఇక్కడ తప్పు జరిగినప్పుడు యాక్షన్ తీసుకున్న ప్రభుత్వాన్ని విమర్శించడం ఎంతవరకు సబబు?
జనరల్గా మనం చూసుకున్నట్లయితే మీడియా హౌసెస్లో పొరపాట్లు, తప్పులు సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఏది జరిగినా కానీ సదరు మీడియా సంస్థ దానికి సంబంధించి తర్వాత రోజు వారి పత్రికా ప్రకటనలో కానీ లేదంటే వారి ఎలక్ట్రానిక్ ఛానల్స్లో కానీ దానికి సంబంధించి క్షమాపణలు కోరడం కానీ దాన్ని ఖండించడం కానీ ఖచ్చితంగా మనకు జరుగుతూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటున్నాం. అయితే కేఎస్ఆర్ లైవ్ షోలో కేఎస్ఆర్ లాంటి సీనియర్ జర్నలిస్ట్, ప్రస్తుతం ఇప్పుడు తెలుగు మీడియాలో ఉన్న జర్నలిస్టులందరికీ ఆయన పాఠాలు చెప్పిన వ్యక్తి, అలాంటి సీనియర్ జర్నలిస్ట్ హోస్ట్ చేస్తున్న ఒక లైవ్ షోలో ఒక జర్నలిస్ట్ మాట్లాడిన మాట, ఆ పదాన్ని ఖచ్చితంగా వాడకూడని పదం. ఎందుకంటే జర్నలిజంలో మనం నేర్చుకున్న అన్నింటిలో ఆ పదం ఉచ్చరించడానికే సబబు కాని పదం. అలాంటి పదాన్ని ఉచ్చరించినప్పుడు ఇలాంటి సీనియర్ జర్నలిస్ట్ ఎలా రియాక్ట్ అవ్వాలి? చాలా అగ్రెసివ్గా రియాక్ట్ అవ్వాలి. ఆయన అలా రియాక్ట్ అవ్వకపోవడమే ఆయన చేసిన పెద్ద మిస్టేక్. ఆయన కానీ ఆ రోజు గట్టిగా రియాక్ట్ అయినట్టయితే ఇలా ఉండేది కాదు. ఎందుకంటే ఈ రోజుకి సాక్షి దాన్ని రికార్డ్స్ నుంచి తొలగించలేదు. ఏదైనా మిస్టేక్స్ జరిగినప్పుడు మీడియా సంస్థలు ఏం చేస్తుంటాయంటే అవి రికార్డ్స్ నుంచి తొలగించడం, యూట్యూబ్ నుంచి కానీ లేదంటే వారి పత్రికా రికార్డు నుంచి కానీ తొలగించడం జరిగింది. బట్ ఈ రోజు అలాంటిది ఏం జరగలేదు. సాక్షి లైవ్లోకి వెళ్తే ఈ రోజుకి ఆ వర్డ్స్ అలాగే ఉండిపోయినాయి. సో అది కూడా ఇంకో రకంగా మిస్టేక్ అని చెప్పవచ్చు. ఇలా మహిళల్ని అలాంటి పదాలతో అభివర్ణించడం కరెక్ట్ సబబు కాదు. దాని పట్ల CM Chandrababu Naidu స్వయంగా రియాక్ట్ అయ్యి ట్వీట్ చేసిన తర్వాత ఈ యాక్షన్ అనేది మొత్తం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఒక సీనియర్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది.
మీరు గమనించినట్టయితే కొన్ని వారాల క్రితం Lakshmi Parvati ఇదే ఛానల్లో గెస్ట్గా ఉన్నప్పుడు ఒక కాలర్ Lakshmi Parvati ని విమర్శించారు, ఒక విమర్శ. అప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు మధ్యలో వచ్చి సదరు కాలర్ని తీవ్రంగా హెచ్చరించారు.
అవును,
అదే టోన్ ఈ విమర్శపై సదరు కృష్ణంరాజుపై, ఆ పొలిటికల్ అనలిస్ట్పై ఎందుకు లేదు అనే విమర్శ కూడా కొమ్మినేని శ్రీనివాసరావుపై వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తి తన డిబేట్ షోలు ఎన్టీవీలో ఉన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే ఈ రోజు వరకు ఒక స్టాండ్ వైజ్గానే ఉంటాయి అనేది బయట సర్వసాధారణమైన చర్చే. బట్ ఆయన హోస్ట్ చేస్తున్నవి సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నప్పుడు ఆయన Lakshmi Parvati విషయంలో రియాక్ట్ అయినట్టు నిన్నగానీ రియాక్ట్ అయినట్టయితే దాని ఇంపాక్ట్ ఈరోజు ఇలా ఉండేది కాదు. ఎందుకంటే Lakshmi Parvati విషయంలో అంత అగ్రెసివ్గా నువ్వు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావో నాకు తెలుసు, నువ్వు నోరు మూసుకో, ఇంత పరుష పదజాలంతో ఆయన సీరియస్ అయినప్పుడు ఈ కాలర్ విషయానికి వచ్చేసరికి ఈ అనలిస్ట్ మాట్లాడుతున్నప్పుడు, ఎందుకంటే ఆ అనలిస్ట్ అనే వ్యక్తి కూడా ఆయన కూడా సీనియర్ జర్నలిస్టే, ఆయనకి తెలుసు. బట్ ఆ పదాన్ని ఉచ్చరించడం అనేది కరెక్ట్ కాదని ఈయన చెప్పుకోవాలి. ఈయన ఎప్పుడు చెప్పాడు? ఆ విషయం బాగా వైరల్ అయిపోయిన తర్వాత ఇక సా ఆ విషయం మొత్తం చిలికి చిలికి గాలివానగా మారి భారతీకి, జగన్మోహన్ రెడ్డికి, సాక్షి కార్యాలయానికి మొత్తానికి చుట్టుకుంటుందని భావించినప్పుడు నిన్న జరిగిన డిబేట్లో ఈయన క్షమాపణ చెప్పడం జరిగింది వీరందరి తరపున. కానీ అప్పటికే తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు పలు స్టేషన్లలో కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పటివరకు మన దగ్గర ఉన్న రికార్డుల ప్రకారం మొత్తం దాదాపు ఈరోజు చూసుకున్నట్లయితే ఇరవై వరకు కేసులు మహిళల మనోభావాల్ని దెబ్బతీస్తున్నాయని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాసరావు పైన, సాక్షి టీవీ పైన, Analyst Krishnam Raju పైన, భారతీరెడ్డి పైన నమోదవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తుళ్ళూరు పోలీసులు ముందుగా కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేయడం జరిగింది.
ఫైనల్ చూసుకున్నట్టయితే అసలు ఈ అరెస్ట్ చేయడం సబబేనా? ఎందుకంటే గతంలో ఒక ప్రముఖ టీవీ ఛానల్లో ప్రస్తుతం ఎమ్మెల్యే కూడా ఒక వ్యక్తి ఒకతను చెప్పుతో కొట్టారు.
ఎస్,
ఇంకా కాస్త ముందుకెళ్తే ఒక హోస్టే టాలీవుడ్లో పనిచేసే యాక్ట్రెస్ని యాక్ట్రెసెస్ని అసభ్యకరమైన పదజాలంతో దూషించారు.
అవును
సో అప్పుడు ఎలాంటి యాక్షన్ తీసుకోలే, ఎవరు మర్చిపోయారు.
అవును అవును
సో ఒక టీవీ ఛానల్లో హోస్ట్గా పనిచేస్తున్న వ్యక్తిని, ఒక డిబేట్ రన్ చేస్తున్న అనలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడం అసలు ఎంతవరకు సబబు?
కరెక్టే. మనం చూసుకున్నట్లయితే మీడియా హౌసెస్లో లైవ్ షోలు జరుగుతున్నప్పుడు, ఎస్పెషల్లీ డిబేట్లు జరుగుతున్నప్పుడు హోస్ట్ చాలా కీలకమైన పాత్ర పోషించాలి. ఎందుకంటే వచ్చిన గెస్టు ఒకరినొకరు విమర్శించుకునే క్రమంలో అది తారాస్థాయికి చేరిపోయినప్పుడు ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతూ ఉంటాయి. ఆ క్రమంలోనే మీరు ఉదాహరించినట్లు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి టీడీపీకి సంబంధించిన చాలా కీలకమైన స్పోక్స్ పర్సన్ అప్పట్లో ఒక వ్యక్తిని చెప్పుతో కొట్టారు. బట్ దాని మీద ఎలాంటి యాక్షన్ లేదు. ఒక ప్రస్తుతం తెలుగు మీడియాలో ఒక పెద్ద జర్నలిస్ట్ వ్యక్తి, ఆయన కూడా మీరు అన్నట్టే ఒక సెలబ్రిటీని ఒక చాలా పెద్ద పదం వాడారు, చాలా తప్పుడు పదం వాడారు. అవి కూడా ఏమి పరిగణనలోకి రాలేదు. బట్ ఈరోజు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి పైన చాలా ఫోకస్ పెట్టింది రాజధాని నిర్మాణానికి సంబంధించి. సో రాజధానికి వ్యతిరేకంగా ఎలాంటి ఆరోపణ వచ్చినా కానీ దాన్ని చాలా స్ట్రిక్ట్గా చూస్తుంది. సో ఈయన చేసిన వ్యాఖ్యకు సంబంధించి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఒకటి, అమరావతి మహిళలు అని ఎక్కడా ఉచ్చరించలేదు ఆయన. ఆయన ఆ రికార్డ్స్ని బేస్ చేసుకొని అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది, అమరావతి కేంద్రంగా జరుగుతుందని చెప్పేసి అన్నాడు. ఆయన ఇంటెన్షన్ ఏదైనా అయి ఉండొచ్చు. అంటే అమరావతి చుట్టుపక్కల అంటే సిఆర్డీఏ పరిధిలోకి గుంటూరు, విజయవాడ వస్తాయి. సో ఇక్కడ జరుగుతుందని ఆయన ఇంటెన్షన్ అయినా ఉండొచ్చు. బట్ దాని డెలివరీ టోన్ తప్పైంది. దాన్ని రిసీవ్ చేసుకున్న హోస్ట్ కూడా దాన్ని ప్రాపర్ రేంజ్లో ఖండం చేయలేదు. సో దీని పర్యవసానం ఈరోజు అరెస్ట్ అయింది.
ఇప్పుడు దీంట్లో మరొక పర్స్పెక్టివ్ డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారు. ఇప్పుడు రీసెంట్లీ కొన్ని గంటల క్రితం సజ్జల ప్రెస్ మీట్ కూడా జరిగింది. ఏపీలో ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, వెబ్ కౌన్సిలింగ్ పూర్తిగా నిలిపివేయాలి, మాన్యువల్గా పెట్టాలని చెప్పి డిమాండ్స్ చేస్తున్నారు.
ఎస్,
మరో పక్కన కేకే సర్వే ఇంపాక్ట్. సో ఈ రెండింటిని కాస్త డైల్యూట్ చేయడానికి, ప్రజల యొక్క ఆలోచనని మరల్చడానికే ఈ కొమ్మినేని అరెస్ట్ని తెర మీద తీసుకొచ్చారు అనేది ఒక వాదన.
సజ్జల రామకృష్ణారెడ్డి అంటే వైసీపీలో చాలా సీనియర్, ఆయన నెంబర్ ఆయన తమకు ప్రాతినిధ్యం వహించే ఒక ఛానల్కి సంబంధించి ఒక సీనియర్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారు కాబట్టి ఆయన రియాక్ట్ అవడంలో తప్పులేదు, ఆయన ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. అయితే ఇక్కడ ఆయన చెప్పిన ఆస్పెక్ట్స్ ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారో, ఫస్ట్ మీరు ఉదహరిస్తే కేకే సర్వే. ఈ కేకే సర్వే ఏపీలో కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ పాలన కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఇటీవల ఒక రిజల్ట్ని అయితే వదలడం జరిగింది. ఆ రిజల్ట్లో ముప్పై శాతం మేర ఎమ్మెల్యేలు తమ గ్రాఫ్ని కోల్పోయారని ఆయన చెప్పడం జరిగింది. ఈ కేకేని కూర్చోబెట్టి తెలుగుదేశం పార్టీ ఛానల్ అని పేరు వేసుకున్న ఒక ప్రముఖ ఛానల్లో ఆయన కూర్చోబెట్టి ఎందుకు కారణాలు ఏంటంటే కేకేని చాలా కారణాలు చెప్పడం జరిగింది. ఇది కేకే రిలీజ్ చేసిన దానికంటే సదరు ఛానల్లో ఆయన కూర్చోబెట్టి చేసిన డిబేటే బాగా వైరల్ అయిపోయింది.
ఎస్,
దాన్ని వైసీపీ చాలా బాగా బలంగా సోషల్ మీడియాలో తిప్పుకుంది. So at the same time Telugu Desam party కార్యకర్తల్లో నాయకుల్లో కూడా చర్చ మొదలైంది. మనం ఎక్కడ చేసాము, ఈ ముప్పై మందిలో మన ఎమ్మెల్యే పేరుందా, మన లీడర్ పేరుందా అనేది చర్చ బాగా మొదలైపోయింది. సో ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండో ఆస్పెక్ట్, ఈరోజు ఏ ప్రభుత్వంలో అయినా ఉపాధ్యాయులు చాలా కీలకం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు టీచర్ల పట్ల వాళ్ళు వ్యవహరించిన ధోరణి కారణంగానే ఓడిపోయారని ఒక అపవాదం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీల్లో టీచర్లు చాలా కీలకం, ఎలక్షన్ జరిపించాలంటే వాళ్ళు కావాలి. సో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, రేపు మాపు స్కూల్ స్టార్ట్ అవబోతున్నాయి. ఇప్పుడు వెబ్ కౌన్సిలింగ్లో టీచర్ల బదిలీకి సంబంధించి వెబ్ కౌన్సిలింగ్ని పూర్తిగా టీచర్లు వ్యతిరేకిస్తున్నారు. మాకు మాన్యువల్ పద్ధతిలో సీనియారిటీ బేస్ మీద కావాలని, దానికి గవర్నమెంట్ అగెనెస్ట్గా ఉంది, వెబ్ కౌన్సిలింగ్లో నిర్వహిస్తామని, దీనివల్ల మేము నష్టపోతామని వాళ్ళు ఆందోళన చేస్తున్నారు.
ఓకే.
ఈ ఈ ఆందోళన ఉద్రిక్తం అయితే ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్లోనే తొలి వన్ ఇయర్లో వ్యతిరేకత వస్తే మనకి నష్టం తప్పదని వీళ్ళు భావించారు.
యా.
ఇవి రెండింటికి ఆయుధంగా చేసుకోవాలని వైసీపీ చూస్తుంది.
ఓకే.
సో వైసీపీకి ఉన్న ఏకైక ఛానల్ సాక్షి. సో సాక్షికి సంబంధించి ఏదన్నా ఇలాంటి డిబేట్లు కానీ ఏమన్నా నిర్వహించే ఏకైక వ్యక్తి ఇతను, ఇతని తర్వాత ఇంకొక వ్యక్తి ఉన్నారు.
కోమిని.
సో శంకర్ ఉన్నారు, ఈయన ఉన్నారు. సరే, ముందు టార్గెట్ ఈయన అయ్యాడు కాబట్టి ఈయన అరెస్ట్ చేయడం జరిగింది.
యా. కొన్ని నెలల క్రితం మోహన్ బాబు ఒక రిపోర్టర్ని మైక్తో కొట్టాడని చెప్పి జర్నలిస్ట్ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశాయి. మోహన్ బాబే హాస్పిటల్కి వెళ్ళి సదరు రిపోర్టర్ క్షమాపణ చెప్పారు, మంచు విష్ణు అండ్ మోహన్ బాబు.
అవును,
సో ఇప్పుడు ఒక సీనియర్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారు. ఆయన తప్పు లేదు ఉంది పక్కన పెడితే ఆయన క్షమాపణ చెప్పారు. అయినా కానీ సీనియర్ జర్నలిస్ట్ని ఒక భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్న రంగంలో ఉన్నారు కాబట్టి ఆయన క్షమాపణ కూడా చెప్పారు. Okay, matter over. అయినా కానీ ఆయన అరెస్ట్ చేసి ఇట్లా కోర్టు గేర్చడం అనేది జర్నలిస్ట్ సంఘాలు ఎలా చూస్తాయి? ఇప్పుడు ఈ కొమ్మినేని అరెస్ట్పై జర్నలిస్ట్ సంఘాలు ఏమైనా ముందుకు వచ్చి నిరసన వ్యక్తం చేసే అవకాశం ఏమైనా ఉందా?
తెలుగు రాష్ట్రాలు చూసుకున్నట్లయితే జర్నలిస్టుల మధ్య ఐక్యత లేకపోయినా జర్నలిస్ట్ సంఘం పరంగా అందరూ ఏకమవుతారు, అది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం. అయితే ఈ క్రమంలోనే మీరు ఉదహరించిన చాలా సంఘటనలు ఉన్నాయి. వీటికంటే ముందు ఇంకా చాలా గవర్నమెంట్లు ఏ ఉన్నా కానీ లోకల్ ఎమ్మెల్యేతో పడక చాలామంది లోకల్ ఎమ్మెల్యేలు జర్నలిస్టుల మీద కేసులు పెట్టిన సందర్భాలు ఇలా చాలా ఉన్నాయి.
అవును.
కానీ అవి వాటిని జర్నలిస్టులు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ వాటంతా సబబుగా ముందు మీరే చర్చించుకోండి, మధ్యవర్తిత్వం చేసుకొని అన్నింటిని లేకుండా చేసుకోండి అని అందరూ సూచించడం జరిగిద్ది. అయితే గతంలో చాలాసార్లు జ జర్నలిస్టుల మీద దాడులు జరిగినప్పుడు కానీ, జర్నలిస్టుల మీద కేసులు పెట్టినప్పుడు కానీ జర్నలిస్ట్ సంఘాలన్నీ ఏకమైనాయి. బట్ ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ విషయంలో, ఇంత సీనియర్ జర్నలిస్ట్ విషయంలో జర్నలిస్ట్ సంఘాలు ఇప్పటివరకు ఎలాంటి నోరు మెదపలేదు.
అవును.
అంటే ఆచితూచి అడుగులేద్దామా, లేదంటే అనవసరంగా రియాక్ట్ అయ్యి మనం కూడా ఇబ్బందుల్లో పడతామా, ఎందుకంటే ఏ పరిణామం ఎలా మాట్లాడితే ఎలా బయటికి వెళ్తుందనే భయం అందరిలో ఉంది.
ఎస్.
సో ఇక్కడ మీడియాలో ఇప్పుడు ఈరోజు ఒక క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. మీరు హోస్ట్, ఈరోజు నన్ను పిలిచారు, నేను మాట్లాడుతున్నాను.
ఎస్.
ఈరోజు నేను తప్పు మాట్లాడినప్పుడు నా మీద కేసు ఫైల్ అవ్వాలి, ఎందుకంటే అది మీకు సంబంధం లేదు, మీ ఛానల్లో టెలికాస్ట్ అయింది, మీరు టెలికాస్ట్ చేసుకుంటారా డిలీట్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. నా మీద టెలికాస్ట్ అయ్యి అది బయటికి వెళ్ళి వైరల్ అయినప్పుడు నా మీద కేసులు పెట్టాలి. సో ఇలాగే ఎందుకంటే కిరణ్ కుమార్ అనే వ్యక్తి గతంలో భారతీరెడ్డి గురించి మాట్లాడినప్పుడు అప్పుడు యాంకర్ని అరెస్ట్ చేయలేదు, కిరణ్ కుమార్ తప్పు మాట్లాడారు కాబట్టి ఇతను అరెస్ట్ చేశారు.
అవును.
ఈరోజు యాంకర్ని అరెస్ట్ చేసుకుంటూ పోతే చాలా మీడియా సంస్థల్లో ఉన్న చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఇదే డిబేట్లు నిర్వహించే వాళ్ళు అందరూ ఇబ్బంది పడాల్సి వస్తుండిద్ది.
యా.
ఎందుకంటే ఈరోజు వీళ్ళ టర్న్ అరెస్ట్ చేశారు, రేపటి రోజు టర్న్ మారిందనుకో వీళ్ళ లిస్ట్ చాలా పెద్దగా ఉండిద్ది. సో మీరు హోస్ట్, మీరు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, మీరు ప్రశ్నించారు, ఆ ప్రశ్నకు అర్థవంతమైన సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత నాది.
అవును.
అది నా బాధ్యత. దాన్ని నేను కరెక్ట్గా నిర్వర్తించినప్పుడు నన్ను ద నన్ను ఖండించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. సో మీరు చేసిన పొరపాటు అంటే కొమ్మినేని గారు చేసిన పొరపాటు ఏంటంటే ఆయన గట్టిగా ఖండించలేదు.
Yeah exactly. So viewers, ఇది కొమ్మినేని అరెస్ట్పై ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ సోషల్ మీడియాలో కావచ్చు, గ్రౌండ్ రియాలిటీలో కావచ్చు, అందరూ దీని గురించి చర్చించుకున్నారు. యాజ్ ఎ వ్యూవర్గా మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, మీరే అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.